Praise the Lord. ఈనాటి దేవుని వాక్యము, కనికరము గలవారు ధన్యులు, వారు కనికరము పొందుదురు అనేటువంటి మాట మత్తయి సువార్త ఐదో అధ్యాయము ఏడో వచనంలో చూడగలుగుతూ ఉన్నాము. జీవితకాలమంతా కనికరము కలిగి ఉండాలి అనేటువంటి విషయాన్ని ఈ యొక్క మాటల ద్వారా మనం నేర్చుకుంటాం. మనము అనేకుల పట్ల కనికరము కలిగి జీవిస్తున్నాము కాబట్టి దేవుడు మనలను కనికరిస్తున్నాడని ఈ వాక్య భాగం యొక్క భావము కాదు. కానీ దేవుని కనికరము మనం ఇతరుల పట్ల చూపే కనికరముపై ఆధారపడేది కాదు. దేవుడు ఆయనను వెదికే వారి పట్ల, ఆయన దయ కోరు కొరకు వేడుకునే వారి పట్ల కనికరము కలిగి ఉంటాడు. పశ్చాత్తాపపడే వారిని ఆయన కనికరిస్తాడు. అయితే ఆయన కనికరము దయ ద్వారా రక్షింపబడినటువంటి మనము మన జీవితకాలం అంతా కూడా ఇతరుల పట్ల కనికరము అనేటువంటి స్వభావాన్ని కలిగి ఉండాలని, రక్షింపబడినటువంటి మనము మన జీవిత కాలమంతా కూడా ఇతరుల పట్ల కనికరం అనేటువంటి స్వభావాన్ని కలిగి ఉండాలని ఈ యొక్క వాక్య భావము. దేవుడు మనలను కనికరించినటువంటి రీతిగా మనం ఇతరులను కనికరించాలి. రక్షించబడిన వారు ఈ ఆధ్యాత్మిక క్రమశిక్షణ కలిగి ఉండుట ద్వారా వారు రక్షణ క్రియలను చేసిన వారవుతారు. ఒకవేళ రక్షించబడ్డామని మనము చెప్పుకున్నా ఈ ఆధ్యాత్మిక లక్షణాలు మనలో కనిపించకపోతే మన హృదయాలు దైవకృపతో నిండులేనట్లే అని వెల్లడవుతూ ఉంది. గమనించుదాం ప్రియులారా. కనికరింపబడుట అంటే నిస్సహాయతలో, బలహీనతలో, అనారోగ్యంలో, ఇతరులు ఇబ్బందుల్లో ఉన్న వారిని చూసి అయ్యో అయ్యో అనడం కాదు. కానీ వాస్తవంగా కనికరింపబడటము, కనికరించడం అంటే అలాంటి వారికి సాధ్యమైనంత సహాయపడి వారి క్షేమానికై కృషి చేయటమే. ఈ విషయాన్ని గూర్చి దైవవాక్యము ఇతర లేఖనాల్లో ఇంకా లోతైనటువంటి వివరాలు మనకు తెలియజేస్తూ ఉంది. కనుక ఇతరులు కష్టంలో ఉన్నప్పుడు వారు మనలను బాధ పెట్టిన వారైరి అయినా వారిని క్షమించి మేలు చేయుట నిజ క్రైస్తవంలో కలిగేటువంటి దైవ లక్షణము. ఇది గ్రహించని చాలామంది ఈ దినాల్లో మనకేదైనా అపకారం చేస్తే అపకారం చేసేవారుగా ఉండాలి అని అనుకుంటా ఉన్నారు. కానీ క్రైస్తవ లక్షణాన్ని వెల్లడి చేయట్లేదు. అయితే బంధువులకు తిరిగి సహాయం చేయగల వారికి, గొప్పవారికి ఏదో చేసి వారి ద్వారా లబ్ధి పొందుదాము అనుకునే వారికి మనం సహాయం చేయడం కాదు. కానీ యథార్థమైన వారిగా దైవ ప్రేమ కలిగి ఇతరులు ఇబ్బందులలో పాల్గొనేవారుగా మనము ఉండాలి. కనికరింపడేవారు లక్షణము అవసరతలో ఉండేవారిని వెదికేటువంటి రీతి మనలను నడిపిస్తూ ఉంది. వారి కొరకే మనము చేయవలసిన విధులను గూర్చి మనలోనూ ఆలోచింపజేస్తూ ఉన్నాయి. కనుక యేసు యొక్క ప్రేమ, యేసు ప్రభు కనికరపడి మన పాపములను క్షమించుట కొరకైనటువంటి మన కొరకు ఈ లోకానికి వచ్చి సిలువలో తన ప్రాణమును అర్పించాడు. కనికరపడి మనలను స్వస్థపరిచాడు. కనికరపడి పరిశుద్ధాత్మను వరమునిచ్చాడు. వాక్యమునిచ్చి మనలను నడిపిస్తూ ఉన్నాడు. కనుక కనికర కనికరింపబడిన వారముగా మనము ఉంటా ఉన్నాము. అనేక అనేక దైవ సంబంధమైనటువంటి లక్షణాలు ప్రభువు కనికరించాడు గనక మనము ఇతరులను కనికరించాలి. అలా కాకుండా మనము ప్రభువు నుండి కనికరము పొందుతూ దీన స్థితిలో ఉన్నటువంటి ఇతరులకు తిరస్కరించకుండగా వారికి మనం సహాయం చేయాలి. దేవుని కృప వలన శిక్షను మనము పొందవలసిన వారంగా ఉంటా ఉన్నాము. తప్పించు శిక్షను మనము తప్పించుకున్న వారంగా ఉంటా ఉన్నాము ఆయన కనికరము పొందుట ద్వారా. కనుక మన హృదయాలను కఠినపరచుకోకుండా ప్రభువు వలన మనము పొందినటువంటి మేళ్లను తలుస్తూ ఇతరులకు అట్టి మేలు అందిస్తూ మన జీవితాలను కొనసాగించాలి. ఇదే కనికరము గలవారు ధన్యులు అనేటువంటి మాటకు అర్థం. కనుక ప్రియమైన దేవుని జనాంగమా, దేవుడు మనం అందరినీ కనికరిస్తూ ఉన్నాం కనుక దేవుడు మనల్ని కనికరిస్తాడు అనేటువంటి స్వభావంతో కాకుండా, ఏదో మాటలతోనే కాకుండా చేతనైనంత మట్టుకు, అందుకే యాకోబు పత్రికలో ఉంటుంది కదా, ఒకవేళ మనము చేతనైనటువంటి మేళ్లను కూడా చేయకుండా ఉంటే పాపమని దేవుని వాక్యం సెలవిస్తూ ఉంది. ప్రభువే మనల్ని కనికరించకపోతే ఈ దినాన మనము ఈ లోకంలో ఉండేవారము. ఈ లోకవస్తుల వలె మనము కూడా అనేకమైనటువంటి నీచ కార్యాలకు బలైపోయేవారము. మన జీవితము నిత్య నరకానికి పాలైపోతూ ఉండేది. అయితే ఈ దినాన మనము సుఖంగాను సంతోషంగాను దేవుని యొక్క మందిరంలోను దేవుని రక్షణలోను కొనసాగుతూ ఉన్నాము అని అంటే దేవుని చేత మనము కనికరించబడినామనేటువంటి సంగతిని మనము గుర్తెరగాలి. ఈ విషయాలన్నిటినీ మనము నేర్చుకుని మన జీవిత కాలమంతా కనికరము కలిగి ఉండటానికి నేర్చుకుందాము. దేవుని కృప ద్వారా మనము ఏదైతే పొందుకున్నామో అది ఇతరులకు సహాయము చేయడంలో మనము ఆ యొక్క కనికరాన్ని వారికి చూపించడంలో దేవ దైవ ప్రేమను మనము కనపరిచే వారంగా ఉంటాం. మనం ఒక పత్రికలంగా మార్చబడుతూ దేవునికి ఇష్టంగా జీవిస్తూ అట్టి మేలుకరమైనటువంటి జీవితాన్ని మనము పొందుకుంటూ అనేకులకు ఆ రీతిగా మనము జరిగించేవారుగా ఉంటే ఈ యొక్క కనికరము మనము పొందుకుంటాం. కనుక ఈ కొద్ది మాటలను మన వెనుకడులో దేవుడు దీవించి ఆశీర్వదించినగాక. ఆమేన్. మరొకసారి మత్తయి సువార్త ఐదో అధ్యాయము ఏడవ వచనం, కనికరగల వారు ధన్యులు.